హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు సొరకాయ అప్పలు చేస్తున్నా చూడండి. ఇదిగోండి పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి జీలకర్ర. దాన్ని మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి పచ్చిమిర్చి, వెల్లిపాయ, జీలకర్ర ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో ఇలా మెత్తగా తురుముకోవాలి మొత్తం సొరకాయని. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా పసుపు, బియ్యపిండి వేసుకోవాలి. ఉప్పు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలాగా ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. సొరకాయ గుజ్జు ఉంటుందిగా, దాంట్లో వాటర్ వస్తుంది. ఆ తేమ తగ్గట్టు కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. సొరకాయ తురుముతో తడుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఇలా మొత్తం చపాతి పిండిలాగా కలుపుకోవాలి. కవర్ కొద్దిగా ఆయిల్ రుద్దుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒత్తుకోవాలి మొత్తం. ఇట్లా రౌండ్ షేప్ వచ్చేటట్టు ఒత్తుకొని మిడిల్లో ఇట్లా హోల్ పెట్టుకోవాలి. మంచిగా కాలుద్ది మొత్తం.
నిజంగా కొనుక్కో.
మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫుల్ పెట్టొద్దు గ్యాసు, కొంచెం సిమ్లో పెట్టుకున్నట్టే ఉండాలి. అయితే ఏమైందంటే తొందరగా కలర్ రెడ్గా అయితే కానీ లోపల ఉడకదు పిండి. ఇలా రెడ్ కలర్ రావాలి. ఇదిగో చూడండి ఎంత చక్కగా కాలిందో అప్ప. అగ్గో సౌండ్ రావాలి అందులో వేస్తే. ఇదిగోండి సూపర్ గాలి కలర్ అయితే మస్తు కలర్ వచ్చేసింది. కాలాలి.
వేడి వేడిగా సొరకాయ అప్పలు సూపర్గా ఉంటాయి. ఎర్రగాలిని మంచిగా బాగుంది. బా పొద్దున్న టిఫిన్ మాత్రం సూపర్ ఉంది ఈరోజు మాత్రం. ఈరోజు టిఫిన్ సూపర్.